హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ వర్షం సఖత్తుగా వస్తుంది. అక్కడే అనుకుంటే ఇక్కడ, అక్కడి నుండి వచ్చినాను కదా, వర్షంలో ఉండు అనేసి ఇక్కడ వర్షం పడుతుంది రాత్రి నుంచి. ఇక పూలు చూడండి, ఇక్కడ మార్నింగ్ మార్నింగే పూలు ఇలా తీసుకొని వచ్చి సేల్ చేస్తారనమాట. ఇక మేమైతే స్నానం చేసేసి రెడీ అయిపోవాలి, ఇప్పుడు శారీ కట్టుకోవాలి. ఈ లోపల ఖుషిని అయితే రెడీ చేస్తున్నాను. ఎంతైనా పిల్లలదైతే ఫస్ట్ కదా, అందుకు పిల్లల్ని ఫస్ట్ రెడీ చేయాలని తనకైతే డ్రెస్ వేసేసి రెడీ చేశాను. ఇంకా కొంచెం తలస్నానం చేయించాను లేయగానే. ఇప్పుడు శారీ కట్టుకొని రాలా.
పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించుకుంది.
అమ్మ కాఫీ ఇచ్చింది. మార్నింగ్ మార్నింగ్ ఈ వర్షానికి కాఫీ ఉంటే చాలా బాగుంటుంది. ఇక మా నాన్న అయితే తొందరగా పూజ అయితే చేసేసాడు. జానును ముక్కుంటాను స్నానం అయిందని. మా నాన్న పూజ బాగా చేశాడు కదా, కామెంట్ చేయండి ఎలా చేశాడని. పూజ అంతా లేయగానే చేస్తాడు మా డాడీ. చాలా రోజులైంది ఎక్కడికి కట్టుకోలేదు, అందుకే ఇప్పుడు మ్యారేజ్ కున్ని అని ఇప్పుడైతే తెచ్చాను. పిన్స్ అయితే రాత్రే రెడీ చేసి పెట్టాను చూడండి. ఇప్పుడు శారీ కట్టుకో. ఇక చూసారా, మాదైతే హడావిడిగా అయితే శారీ అంతా కట్టుకున్నాను, జ్యువెలరీ అంతా వేసుకున్నా. ఈ కమ్మలు చూసారా, ఇవి అమ్మవి. నాకు ఈ శారీకి మ్యాచ్ అయినాయని నేను పెట్టుకున్నాను.
అది రెడీ అయిపోతుంది.
ఇక చూసారా, మేమైతే రెడీ అయిపోయాం మ్యారేజ్కి. ఎలా రెడీ అయ్యామో కామెంట్ చేయండి, ఓకేనా? అమ్మ నేను ఇంచుమించు కొంచెం సేమ్ శారీ అవుతుంది. అందరూ అయితే రెడీ అయిపోయాం, అందరూ అయితే రెడీ అయిపోయాము. ఇక నా తమ్ముడు ఒక్కడు వచ్చి రెడీ కావాలంతే. ఇక గిఫ్ట్ను ప్యాక్ చేసేసామన్నమాట. రాత్రి రిసెప్షన్లో అయితే ఇచ్చే కాలేదు, అందుకు ఇప్పుడు మార్నింగ్ ఇస్తున్నాము. బట్
కాదు, రా, ఇల్లు తీసుకోవాలంటే.
ఇల్లు ఆమె వస్తా. యాక్చువల్గా టైం అయింది అనుకున్నాను, బట్ అక్షింతలు ఇచ్చే టయానికి వచ్చాను చూడండి. యాక్చువల్లీ నేను పూల గురించి ఒకటి చెప్పాలనుకున్నా. పూలు చూడండి, మా పక్క అసలు ఫంక్షన్ అయితే ఎంత బాగా పూలు అలంకరించుకుంటారో. ఇక పెళ్ళి అయితే ఇలా జరుగుతుంది. ఇంకా చూసారా, మేమైతే మ్యారేజ్ అయితే అయిపోయింది. తినడానికి పోవాలంటే వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే ఫుల్ అయింది. మమ్మీ, పెద్దమ్మ, అక్క, మా పెద్ద ఆయన కూడా ఒక పెద్ద పెద్దమ్మ అవుతుంది, అత్త అవుతుంది. మేము అందరూ ఇప్పుడు వెయిట్ చేస్తున్నాం తినడానికి పోయేకి. తినేది. ఇంకా చూసారా, పెళ్ళి అయితే అయిపోయింది. అన్నం తినడానికి వచ్చినామన్నమాట. ఆల్రెడీ ఆకులు, వాటర్ బాటిల్ అన్ని వేసి రెడీగా పెట్టేశారు.
ఏనే కొట్రా.
ఇక ముహూర్తం వంటలు అయితే చూడండి ఎలా ఉన్నాయి భోజనాలు, చాలా చాలా బాగుంటాయి. చివరిగా అంత పెరగన్నం ఉండే ఉంటుంది, అది అంత ఫిక్స్, పప్పన్నం పెరగన్నం.
తను మా పిన్ని. యాక్చువల్లీ మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీ. అంత దూరం నుంచి వచ్చిన దానికి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. రిలేటివ్స్ అందరినీ ఒకసారి కలిసి మ్యారేజ్ బాగా అయింది, తమ్ముడు హ్యాపీగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మీ స్టూడియో పేరేమి? అవునా? యాక్చువల్లీ నా మ్యారేజ్ కానీ వీళ్ళే వీడియో తీశారనమాట. మళ్ళీ 9 ఇయర్స్ తర్వాత వీళ్ళని నేను మీట్ అయ్యాను. బట్ బాగా తీస్తారు. మేము అప్పుడు యాదో కరిష్మా ఆల్బమ్ చూసింటాం అనుకుంటాను, అదే గుర్తుంది నాకు యాక్చువల్లీ. చూడండి ఒకసారి మీరు కాంటాక్ట్ చేయండి, నంబరు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.